Hindu మతంలో జన్మాష్టమి పండుగను భక్తి ఆనందంతో చేస్తారు. కృష్ణ జన్మాష్టమి ప్రతి సంవత్సరం కృష్ణుడి పుట్టినరోజు. కృష్ణుడు అర్ధరాత్రి జన్మించాడు కనుక ఆ రోజు రాత్రి పన్నెండు గంటలకు కృష్ణుడికి హారతిచ్చి ప్రత్యేకంగా తయారు చేసిన ఆహార పదార్థాలను నైవేద్యంగా సమర్పిస్తారు. జ్యోతిష్ శాస్త్రం ప్రకారం జన్మాష్టమి రోజు రాత్రి కూడా కొన్ని ప్రత్యేక పనులు చేయడం వల్ల విశేష ఫలితాలుంటాయి. ఈ పరిహారాలు చేయడం ద్వారా వ్యక్తి అన్ని కోరికలు తీరుతాయి. జీవితంలో సంపద, కీర్తి, ఆనందం, శ్రేయస్సు పొందుతారు. జన్మాష్టమి రోజున కృష్ణ చాలీసా లేదా విష్ణు సహస్రనామాలను పఠించండి. ఇలా చేస్తే ఆర్థిక స్థితి బలపడి జీవితంలో శ్రేయస్సు లభిస్తుంది. ఎన్ని ప్రయత్నాలు చేసినా ఆర్థిక పరిస్థితి మెరుగుపడకపోతే జన్మాష్టమి రోజున రాత్రి పన్నెండు గంటల తర్వాత కృష్ణుడి ఆరాధన సమయంలో తప్పకుండా తమలపాకులను సమర్పించండి. మరుసటి రోజు ఆ తమలపాకులపై పసుపుతో స్త్రీ యంత్రాన్ని తయారు చేసి దానిని సురక్షితంగా లేదా డబ్బు ఉంచే స్థలంలో ఉంచండి. ఆర్థిక సంక్షోభం నుంచి ఉపశమనం పొందడంతో పాటు సంపద పెరుగుతుంది. జన్మాష్టమి రోజు రాత్రి పన్నెండు గంటలకు కృష్ణుడికి ఇష్టమైన వెన్న, మిఠాయిలు సమర్పించండి. సుఖ సంతోషాలు పెరుగుతాయి. వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. కృష్ణాష్టమి రోజున చెక్క వేణువును కొని శ్రీకృష్ణుడికి సమర్పించండి. కృష్ణుడికి వేణువంటే చాలా ఇష్టం. కృష్ణాష్టమి రోజున క్లీం కృష్ణాయ వాసుదేవాయ హరే పరమాత్మనే ప్రణతః క్లేశనాశాయ గోవిందాయ నమో నమః. కృష్ణాష్టమి రోజున క్లీం కృష్ణాయ వాసుదేవాయ హరే పరమాత్మనే ప్రణతః క్లేశనాశాయ గోవిందాయ నమో నమః అనే మంత్రాన్ని నూటెనిమిది సార్లు జపించండి. ఇలా చేయడం వల్ల శ్రీకృష్ణుడి విశేష ఆశీర్వాదం లభిస్తుంది. సాధకుడు అన్ని కష్టాల నుంచి విముక్తి పొందుతాడు. ఐశ్వర్యం, శ్రేయస్సు కోసం కృష్ణుడికి పసుపు బట్టలు సమర్పించండి. కృష్ణాష్టమి రోజున పూజ చేసే సమయంలో పసుపు దుస్తులు ధరించండి.